Hi friends, welcome to my channel. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నిన్న షార్ట్ ద్వారా మీకు వరలక్ష్మి వ్రతము ఎలా చేశాను అనేది పెట్టాను కదా. అయితే ఫుల్ వీడియో పెట్టడానికి కొంచెం టైం లేకుండా ఉండే, అందుకోసం అని చెప్పేసి ఈరోజు చేస్తున్నాను. నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేశాను ఏంటి సింపుల్గా అనేది చూసేద్దాం రండి వీడియోలోకి వెళ్ళి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను వరలక్ష్మి వ్రతం అనేది ఈసారి అమ్మ వాళ్ళ ఇంట్లో చేశాను. అంటే ఇంతకుముందు నేను ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము చేసుకోవాలనిపించింది, అందుకే చేసుకున్నాను. కాకపోతే అనుకోకుండా నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను, అందుకోసం అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంట్లోనే సింపుల్గా అప్పటికప్పుడు విలేజ్లో చేసుకున్నాను. ఎలా చేశాను ఏంటనేది చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ తమలపాకులు అనేవి వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒక పీట తీసుకొని ఆ పీట మీద మొత్తం తమలపాకులు పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఒక చిన్న ప్లేట్ పెట్టాను. ప్లేట్ పెట్టుకొని అందులోకి కొంచెము బియ్యము వేసుకున్నాను. బియ్యం వేసుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దాని మీద కొంచెం చిన్న కలశం లాంటిది పెట్టుకున్నాను. పెట్టుకొని దాంట్లో కూడా కొంచెం కుంకుమ పసుపు కూడా వేసుకున్నాను. వేసుకుని అలాగే ఒక రూపాయి అలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చుట్టూ మామిడాకులు అనేవి పెట్టుకున్నాను. తర్వాత కలశానికి కొంచెం కుంకుమ అనేది కూడా పెట్టుకున్నాను చుట్టూ. తర్వాత ముందు సైడ్స్కి ప్లేట్ పక్కన కూడా చూసారుగా అన్ని రోజు ఫ్లవర్స్ అనేవి నేను చుట్టూ డెకరేట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మళ్ళీ పైన రాగి కలసం అనేది పెట్టుకున్నాను. పెట్టుకుని దానికి కొంచెం పసుపు అనేది కూడా మొత్తము కూడా రుద్దుకొని తర్వాత కుంకుమ పసుపు బొట్లు అనేవి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత పైన కొబ్బరికాయ పెట్టుకున్నాను. కొబ్బరికాయ పెట్టి దానికి మనము అమ్మవారి ఫోటో అనేది ఈ విధంగా దారంతో తీసుకొని కట్టాను. వెనక సైడ్ వచ్చేసి చిన్న కర్ర లాంటిది కూడా కట్టాను. ఎందుకంటే మనం చీర కట్టేటప్పుడు కొంచెం సపోర్ట్గా ఉంటుంది కదా, ఈ విధంగా కట్టుకున్నాను నేను. కట్టుకున్న తర్వాత మనకి బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్ అనేది నేను ఈ విధంగా చిన్న చిన్న కుచ్చుల్లాగా పోసుకొని వెనక నుంచి తీసుకొని ముందుకు చిన్నగా ఒక పినేసు పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకొని మొత్తం అమ్మవారిలాగా అమ్మవారికి చుట్టూ కూడా చీరలాగా ఈ విధంగా కట్టాను. కట్టిన తర్వాత మన దగ్గర ఉన్న జ్యువెలరీ ఉంటాయి కదా, అంటే కొత్తవి పెట్టుకోవాలి. ఇక్కడ వాడనే కాకుండా కొంచెం కొత్తవి పెట్టుకుంటే బాగుంటుంది అమ్మవారికి. ఇవి కొత్తవి అన్నమాట. అందుకే వీటిని ఈ విధంగా మొత్తము జ్యువెలరీ అనేవి పెట్టుకున్నాను. నడుము ఇట్లా వడ్డానం లాంటిది ఉంటే మనము ఈ శారీకి చుట్టూ కూడా ఈ విధంగా మనము కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టాలి అమ్మవారికి. అలాగే నేను చెవులకు కూడా ఇవి జుమ్ముకాలు ఉంటే అవి పెట్టాను. చిన్నగా హోల్స్ ఉంటాయి అక్కడ ఆల్రెడీ మనకు అమ్మవారి ఫోటోకి, అక్కడ చెవులు అనేది పెట్టాను. తర్వాత వచ్చేసి మనము పువ్వుల కోసం అని చెప్పేసి ఇక్కడ చిన్న చిన్నగా ఫ్లవర్స్ అనేవి కడుతున్నాను అన్నమాట. దండ కోసం మాల కోసం ఈ విధంగా పువ్వులు అనేవి కడుతున్నాను.
ఈ విధంగా కట్టుకున్న తర్వాత అమ్మవారికి మనము చేతిలోకి గాజులు కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ కొంచెం నా దగ్గర చిన్న కుందన్స్ ఉంటే కొంచెం డెకరేటివ్గా ఉంటుందని చెప్పేసి నేను కొంచెం గమ్ పెట్టి అలాగే కుందన్స్ కూడా బొట్టులాగా ఉంటుందని చెప్పేసి వాటిని కూడా అతికించుకున్నాను. నేను ఇక్కడ ఫస్ట్ టైం అండి చేస్తున్నది కాబట్టి నాకు అంత డీటెయిల్గానైతే తెలియదు. నాకు తెలిసిన పద్ధతిలో ఈ విధంగా చేశాను. ఏమైనా మిస్టేక్స్ చేసి ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ టైం అలా కాకుండా చూసుకుంటాను నేను. ఎందుకంటే నాకు తెలియదు, అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడూ చెయ్యలేదన్నమాట. నాకు చేసుకోవాలనిపించి చేసుకున్నాను. కాకపోతే ఎలా చేశాను ఏంటో అనేది నాకు తెలిసిన పద్ధతిలో చేశాను. మీకు ఇంకా ఏమన్నా నేను మిస్టేక్ చేస్తుంటే నాకు కామెంట్ రూపంలో చెప్తే ఇంకోసారి అలా కాకుండా చూసుకుంటాను. తర్వాత వచ్చేసి గాజులు వేసుకున్నాను. ఇక్కడ కొత్తవి బ్యాంగిల్స్ వేసుకొని తర్వాత పువ్వులు కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. అలాగే బొట్టు కూడా పెట్టుకున్నాను. మొత్తం ఈ విధంగా అమ్మవారిని అయితే తయారు చేశాను. మొత్తం ఈ విధంగా తయారు చేసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను మాల అల్లినే నాకు అవి కొంచెం హెవీగా అనిపించాయి పూలు, అందుకే నాకు అవి పెట్టడం ఇష్టం లేక ఈ విధంగా మల్లెపూలు అనేవి కూడా అమ్మవారికి వెనక నుండి ఈ విధంగా మాల అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనము దీపం కోసం అని చెప్పేసి ఇక్కడ నేను వెండి కుందులు తీసుకున్నాను. వెండి ఉంటే కుందులు తీసుకొని చుట్టూ కూడా తమలపాకులతోటి ఈ విధంగా డెకరేషన్ చేశాను. చుట్టూ రోజ్ ఫ్లవర్స్ పెట్టుకొని తమలపాకుల చుట్టూ రోజ్ ఫ్లవర్స్ అనేవి ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత మనం అమ్మవారికి ఇక్కడ పండ్లు అనేవి పెట్టుకున్నాను. ఈ విధంగా యాపిల్స్, బనానా ఇవి పెట్టుకున్నాను. అలాగే నైవేద్యాలు కూడా ప్రిపేర్ చేశాము. కాకపోతే అమ్మవారి దగ్గర పండ్లు కూడా పెట్టాను అన్నమాట. తర్వాత మనము దీపం కోసం అని చెప్పేసి నూనె పెట్టుకొని ఒత్తులు ఇట్లా పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి మనము ఒక ఐదుగురు ముత్తైదులకు సారా ఇవ్వడం కోసం అని చెప్పేసి ఈ విధంగా చేసుకున్నాను. అప్పటికప్పుడు సడన్గా చేశాను కాబట్టి నాకు కొంచెం అన్నీ అందుబాటులో విలేజ్లో కదండి, అందుకే నాకు అందుబాటులో అన్నీ దొరకలేదన్నమాట. అందుకోసం అప్పటికప్పుడు నా దగ్గర ఉన్న వాటితోటి కొంచెం ఇక అడ్జస్ట్ చేసుకొని చేసుకున్నాను. అంటే నా దగ్గర ఉన్న ప్లేట్లను ఈ విధంగా చేసుకొని దాంట్లో నేను 2 అరటి పండ్లు, తర్వాత ఒక్క ఖర్జూర, పువ్వులు, పసుపు, కుంకుమ, గాజులు అలా వేసి పెట్టానన్నమాట. ఐదుగురికి అలా ఐదుగురు ముత్తైదులకు అలా ఇద్దామని చెప్పేసి ఈ విధంగా చేసుకున్నాను. వాయనానికి కూడా అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను అన్నమాట. ఈ విధంగా చూసారుగా, మొత్తం వాయనం గిట్లా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత పూజ అనేది స్టార్ట్ చేశాను.
పూజ అయిపోయిన తర్వాత మనము ఒక ఐదుగురు ముత్తైదులు, ఐదుగురు లేదా 9 మందిని ఎంతమందినైనా మనం పిలుచుకోవచ్చు అన్నమాట. మనకు మన స్తోమతను బట్టి జాకెట్ ముక్కలు లేదనుకుంటే చీర అలా కూడా పెట్టుకోవచ్చు. నేను సడన్గా అప్పటికప్పుడు చేసుకున్నాను కాబట్టి నాకు అందుబాటులో ఉన్న వరకు నా స్తోమతను బట్టి నేను ఈ విధంగానైతే సింపుల్గా చేసేసుకున్నాను. మొత్తం అయిపోయిందన్నమాట. ఈ విధంగా చేసుకొని అమ్మవారికి కొబ్బరికాయ అనేది కొట్టి తర్వాత నేను పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. చూసారుగా, దీపం కూడా వెలిగించుకున్నాను. నేను ఇక్కడ ఒక చీర కూడా పెట్టుకున్నాను. చీర, పండ్లు, పూలు, గాజులు ఇవన్నీ పెట్టాను అన్నమాట. ఏదైనా మన దగ్గర ఉన్న దాన్ని బట్టి చేసుకోవచ్చు అండి. మన దగ్గర కొంచెము ఎక్కువ మనకు ఆర్థికంగా ఏ ఇబ్బంది లేకుండా ఉంటే మంచిగా కాసులు చేయించుకోవచ్చు. మనము ఇంకెక్కువ మంది ముత్తైదులను పిలుచుకొని ఇంకెక్కువ గ్రాండ్గా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నాకు ఉన్నంతలో నేను కొంచెం సింపుల్గా చేసుకున్నాను అన్నమాట. తర్వాత ఇక్కడ నైవేద్యానికి పులిహోర, మంచి శనగలు, తర్వాత పరమాన్నము, ఇవి 3 రకాలు నేను చేసుకున్నాను అన్నమాట. చేసుకొని అందరికీ తాంబూలంలో కూడా అమ్మవారికి మంచి శనగలు అంటే చాలా ఇష్టం కాబట్టి నేను అవి అనేది పెట్టుకున్నాను అన్నమాట. చూసారుగా, అమ్మవారు చాలా నిండుగా చాలా మంచిగా అనిపించింది అండి. నాకు ఫస్ట్ టైం చేసినా కూడా నాకు అమ్మవారిని చూసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. నాకు చేసిన సింపుల్గా చేసినా కూడా నాకు చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. నేను ఇక్కడ ఐదుగురిని పిలుచుకున్న తర్వాత అందరికీ పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాత నేను తయారు చేసుకున్న తాంబూలం అనేది కూడా ఇచ్చి వచ్చిన ముత్తైదుల దగ్గర ఆశీర్వాదం అనేది తీసుకున్నాను. చూసారుగా, ఈ విధంగా ఐదుగురు ముత్తైదులకు నేను ఈ విధంగా ఇచ్చుకున్నాను అన్నమాట. నెక్స్ట్ ఇయర్ కల్లా నాకు ఇంకా మంచిగా అనిపిస్తే ఇంకా ఇంకా మంచిగా చేసుకోవాలనేది నేను అనుకుంటున్నాను ఆ తల్లి వల్ల. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కూడా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. ఇంకేమైనా తప్పులు ఉంటే నెక్స్ట్ టైం అలా కాకుండా చూసుకుంటాను. అంతే ఫ్రెండ్స్, మనకి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.